హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను healthy and tasty Andhra style rajma curry చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని దానిలో మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయ్యాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్ ఆనియన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. అండ్ రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని దాన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత దోరగా వేయించుకున్నాక మనం అలాగే సన్నగా కట్ చేసుకు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని దాన్ని కొంచెం మెత్తగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత టమాటా పీసెస్ అనేవి పీల్ ఆఫ్ అయిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత దా నేను ఆల్రెడీ రాజ్మా బీన్స్ని నైట్ అంతా సోక్ చేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకున్నాను. ఆ ఉడికించుకున్న ఆ రాజ్మా పిక్కల్ని అందులో కూడా వేసుకొని కొంచెం అటు ఇటు బాగా కలుపుతూ ఉండాలి. ఈ బాయిల్ చేసిన వాటర్ కూడా యూస్ చేసుకుంటే చాలా మంచిది. ఇందులో సరిపడా కారం, ఉప్పు అది వేసుకొని కలుపుకొని, అలాగే మనం బాయిల్ చేసుకున్న వాటర్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.